జై దుర్గా భవానిమా. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ పర్సన్స్ ఎలా ఉన్నారు, వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అని అనేది చూద్దాం. మీ పర్సన్స్ గురించి తలుచుకోండి. ఓకే, వాళ్ళు వాళ్ళ లైఫ్ని లీడ్ చేసుకుంటానికి చాలా ప్రయత్నిస్తున్నారు. వాళ్ళొక స్టార్స్ లాగా మీ ముందు కనిపించాలి అని చెప్పి వాళ్ళు బాగా ప్రయత్నిస్తున్నారు. హోప్స్ అంటే మీ పైన కూడా వాళ్ళకి చాలా నమ్మకం ఉంది. పర్పస్, వాళ్ళు ఏ పని చేసినా దానికంటూ ఒక కారణం ఉంది, అది మీరు అర్థం చేసుకోవాలి అని చెప్పే ఫీలింగ్ ఎక్కువగా చూపిస్తున్నారు వాళ్ళు. అర్థం చేసుకొని చూసారా, లైఫ్ బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్ళాలి అని అనే ఆలోచన వాళ్ళకి ఉంది. అన్ని విధాలుగా అన్ని విధాలుగా లైఫ్ బ్యాలెన్స్ చేసుకుంటా మీతోటి ఉండాలి. ఏది ఎంత ప్రాబ్లం వచ్చినా మీతోటి అన్నీ సార్ట్అవుట్ చేసుకొని మళ్ళీ మీతోటి ముందులాగా కలిసిమెలిసి ఉండాలి అని అనే ఆలోచన మీ పర్సన్స్కి వచ్చింది. ఫినాన్షియల్ లాసెస్, కొంచెం ఆర్థికంగా బాధపడుతున్న వాళ్ళకి కొంచెం ఈరోజు మాత్రం ప్రాబ్లం అన్నట్టుగానే ఉంటుంది. కొం అంటే ఒక టైం పీరియడ్ ఎక్కువ బాధపడిన అవసరం లేదు. ఒక ఏదో కొంచెంసేపు అట్లా అట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతుంది అంతే. గెటిన్ అవుతారు, కానీ ఏదో గెటిన్ అవుతారు. యాక్షన్ మీరు తీసుకునే యాక్షన్ బట్టే మీ లైఫ్లో చేంజెస్ అనేది రాబోతుంది. లవర్స్ కార్డ్ అంటే రిలేషన్ పరంగా కూడా మీ ఇద్దరి మధ్యన బాండింగ్ పెరగబోతుంది. అర్థమైందా? బాండింగ్ పెరగబోతుంది. మీ పార్ట్నర్షిప్ అంటే బాగా దృఢంగా బలంగా ఉండబోతుంది. హెల్దీ రిలేషన్షిప్గా తయారవుతుంది. ఏదైతే కోల్పోయారో దాని గురించి ఆలోచించొద్దండి. దేవుడు మీకు చూపిస్తున్న సంతోషాన్ని మీరు కాస్త గమనించండి. దానివల్ల మీకే లైఫ్లో మంచి జరుగుతుంది, సక్సెస్ అనేది ఉంటుంది. లేదనుకో దాని గురించి ఆలోచించుకుంటా ఉంటే మీ లైఫ్లో అన్నీ కోల్పోతారు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మా కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి, రెజొనేట్ అవుతుంది. ఓకే, జయ దుర్గా భవాని.